హలో అండి, welcome to my channel R K Chirala sarees. Today sarees చూద్దామండి. ఈ శారీస్ వచ్చేసి soft pure chiffon visco georgette sarees అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు జెరీ లైన్ అనేది ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి సాటిన్ పట్టుతో బార్డర్ అనేది వస్తుందండి. పళ్ళు వచ్చేసి టై అండ్ డై షిబోరి ప్రింట్తో పళ్ళు అనేది వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు బెనారసి సిల్క్తో బ్లౌజ్ అనేది వస్తుందండి. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. వీటిలో ఈ కలర్స్ ఎలా అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి అండి, మీకు జెరీ లైన్స్ అనేవి ఉన్నాయి. అండ్ షిబోరి డిజైన్తో ప్రింట్ అనేది వస్తుందండి పళ్ళు. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ బెనారసీ బ్లౌజ్ అనేది వస్తుంది. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.